అందరికీ నమస్కారం రేపు ఆదివారము దశమి బీర్వా కింద ఇది పెడితే లక్ష్మీదేవి మీ జీవితాన్ని మార్చి మీ బీర్వాలో లాకర్ మొత్తాన్ని డబ్బుతో నింపుతుంది ఇక మీకు ధనపరమైన సమస్యలే ఉండవు డబ్బుకు లోటు ఉండదు రేపు ఆదివారం బీర్వా క్రింద ఇది పెట్టడం వల్ల మీ బీర్వాలో ఉన్న రెట్టింపు అవుతుంది చేతిలో కూడా చాలా డబ్బు ఉంటుంది మన అందరి ఇళ్లలో బీర్వా ఉంటుంది బీర్వాను చాలా పవిత్రంగా చూస్తాము ఎందుకంటే బీర్వాను లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు పెడతాం కాబట్టి చాలామంది పండితులు బీర్వా విషయంలో ఎలాంటి తప్పు చేయకూడదు అని చెప్తూ ఉంటారు బీర్వాను లక్ష్మీదేవి స్వరూపంగా చూడాలని వారంలో ఒక్కసారైనా సరే బీర్వాకు ధూపం చూపించాలని పండితులు చెప్తున్నారు అంతేకాదు బీర్వాను చీపిరితో దుల్పకూడదు అని బీర్వాకు కాళ్ళు తగలకూడదు అని పండితులు చెప్తూ ఉంటారు అలాగే ఆడవాళ్ళు నెలసరి సమయంలో ఉన్నప్పుడు కూడా బీర్వాను ముట్టుకోకూడదు ఇంటిలోని వారు ఎవరు కూడా స్నానం చేయకుండా బీర్వాను ముట్టకూడదు అని పండితులు చెబుతున్నారు బీర్వా విషయంలో ఈ నియమాలను పాటించకపోతే మీకు ఆర్థిక చాలా కష్టాలను ఎదుర్కొంటారు బీర్వా విషయంలో మీరు చేసే తప్పుల వల్ల లక్ష్మీదేవి ఆగ్రహించి ఇంటి నుండి వెళ్ళిపోతుంది చాలామంది మేము పూజలు వ్రతాలు చేస్తూ ఉన్నాం కదా అయినా ఎందుకు మాకు ఈ ఆర్థిక సమస్యలు తగ్గడం లేదు అని అనుకుంటూ ఉంటారు ఇంటిలో కొన్ని వస్తువులను మీరు సరిగ్గా చూసుకోలేకపోతే ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం అయితే ఉండదు బీర్వా విషయంలో ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము అలాగే రేపు ఆదివారం బీర్వా కింద ఏం పెట్టాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు స్వార్థ గుణం ఉన్న ఇద్దరు మిత్రుల కథను వింద కథ చాలా బాగుంటుంది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి వెల్లంటి అనే ఊర్లో శివయ్య సీతయ్య అనే వారు ఇరువురు పొరుగున ఉండేవారు ఆస్తి పాస్తులు బాగానే ఉన్నాయి అయినా వారికి స్వార్థం పిసినారితనం రెండు కూడా ఉన్నాయి తమకు కలిగింది మరొకరికి పెట్టడం కానీ ఇతరుల కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం కానీ తెలియదు ఒకరోజు శివయ్యకు పట్నంలో పని పడింది కిరాయి బండికి వెళ్తే ఖర్చు అవుతుందని కాలినడికన బయలుదేరాడు పోయేటప్పుడు శివయ్య భార్య పార్వతమ్మ కొంచెం అన్నం కూడా కలిపి పొట్లం కట్టి ఇచ్చింది దారిలో ఆకలి అయితే తినమని చెప్పింది అయితే అదే రోజు సీతయ్య కూడా పని మీద పట్టణానికి కాలినడికనే బయలుదేరాడు సీతయ్య భార్య రావమ్మ కూడా తన భర్తకు అన్న కూర కలిపి పొట్లం కట్టి ఇచ్చింది దారిలో ఆకలైతే తినమని చెప్పింది అలా బయలుదేరిన ఇద్దరు దారిలో కలుసుకొని మాట్లాడుకొని కలుసు కలిసే ప్రయాణం సాగించారు మధ్యాహ్నం అయ్యేసరికి అలిసిన వారు ఒక చెట్టు నీడన చేరారు ఇద్దరికి ఆకలి వేసాగింది అన్నం పొట్లు ఇప్పి తినాలనిపించిన ఎదురుగా ఉన్న సీతయ్యకు పెట్టకుండా తను తినటం బాగుండదని ఆకలైన భరిస్తూ మౌనంగా ఉండిపోయాడు శివయ్య సీతయ్యది కూడా అదే ఆలోచన అలా తమ అన్నం ఎదుటి వాళ్ళకి పెట్టాల్సి వస్తుందని ఎవరికి వారు అలాగే అలకల్ని భరిస్తూ ఉండిపోయారు ఎండ తగ్గిన తర్వాత తిరిగి ప్రయాణం సాగించి పట్నం చేరుకున్నారు పని పూర్తయ్యేసరికి బాగా చీకటి పడడంతో తిరిగి ఊరికి వెళ్ళలేక రాత్రికి ఒక సత్రంలోనికి చేరుకున్నారు ఉదయం నుండి ఆహారం లేకపోవడం నడిచినందువలన బాగా ఆకలి వేసాగింది అయినా ఇద్దరు ఎవరికి వారు తను బయటకు తీస్తే ఎదుటివారికి పెట్టాలనే ఆలోచనతో తాము తెచ్చుకున్న అన్నం పొట్లములను బయటకు తీయలేదు అర్ధరాత్రి తర్వాత శివయ్య ఆకలికి తట్టుకోలేక లేచి మెల్లగా చప్పుడు చేయకుండా తన సంచిలోని అన్నం పొట్లం తీసుకొని సత్రం వెనకాల నడిచాడు ఆ బాదరగా పొట్లం విప్పి ముద్ద కలిపి నోట్లో పెట్టుకోబోయేంతలో బల్లున వాంతు వచ్చేలా కంపకొట్టింది ఉదయం అనగా పొట్లం కట్టిన అన్నము పాచిపోయింది దానిని తినలేక గోడ అవతల పడేసి కులాయి దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగి వచ్చి పడుకున్నాడు కొంచెం సేపటి తర్వాత సీతయ్య కూడా మెల్లగా లేచి బెల్లం పొట్ల విప్పి తినబోయాడు అతనిది అదే పరిస్థితి పాచిపోయిన అన్నం తినలేక గోడ అవతల పారేసి నీరు తాగి వచ్చి పడుకున్నాడు తెల్లవారింది శివయ్య సీతయ్య తిరిగి తన ఊరికి బయలుదేరారు ముందు రోజంతా ఆహారం లేకపోవడం నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల నీరసంగా నడవసాగారు మధ్యాహ్నానికి బాగా నీరసపడి నడవలేక ఓ చెట్టు కింద కళ్ళు బయలు కమ్మి పడిపోయాడు సరిగ్గా అదే సమయానికి వారి ఊరి వాడైన సోమయ్య దారిలో పట్నం వెళ్తూ చెట్టు కింద ఉన్న శివయ్య సీతయ్యను గమనించి దగ్గరికి వచ్చి చూశాడు ఇద్దరు ఆహారం లేక సొమ్మసిల్లి పడిపోయారని గ్రహించి వెంటనే తన దగ్గర ఉన్న ఆహారాన్ని నీటిని ఇచ్చాడు ఆకలితో ఉన్నవారిద్దరు కూడా ఆవురావురంటూ తిని నీళ్లు త్రాగారు సోమయ్య నువ్వు తెచ్చుకున్న ఆహారం మాకు పెట్టావు నీకు అని అడిగారు ఇద్దరు కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టడం మానవత్వం ఆహారాన్ని ఎదుటివారికి పంచుకోవడం తింటే భగవంతుడు కూడా సంతోషిస్తాడు మన ఆకలిని మనం తీర్చుకోవడం కన్నా ఎదుటివారు ఆకలిని గమనించి ఆకలి తీర్చటంలోనే తృప్తి ఉంటుంది అని చెప్పి మిగిలి ఉన్న కొంచెం ఆహారాన్ని తాను తిన్నాడు సోమయ్య అది చూసిన శివయ్య సీతయ్యలు తమలోని స్వార్థాన్ని తెలుసుకున్నారు తమ ప్రవర్తనకు సిగ్గుపడ్డారు ఆ తర్వాత తమకున్న దానిలో ఇతరులకు పెడుతూ అందరితో కలిసిమెలిసి ఉంటూ పంచుకోవటంలోని తృప్తిని ఆనందాన్ని పొందారు ఇక వీడియోలోకి వస్తే మనలో కొంతమందికి నెలవారి జీవితం వస్తే కొంతమందికి రోజువారీ జీతం వస్తూ ఉంటుంది అంటే కొంతమంది నెలంతా పనిచేసి ఒకసారి ఆ జీతాన్ని మొత్తాన్ని కూడా తీసుకుంటూ ఉంటారు మరి కొంతమంది ఏ రోజు జీతం ఆ రోజే తీసుకుంటూ ఉంటారు ఇలా నెలవారి జీతం తీసుకున్న రోజువారీ జీతం తీసుకున్న ఇంటిలో డబ్బు మిగలటం లేదని బాధపడేవారు రేపు ఆదివారం బీర్వ కింద ఇవి పెట్టండి ఆదివారం వారంలో మొదటి రోజు సూర్యభగవానుడికి ప్రీతికరమైన రోజు ఇంట్లోకి డబ్బు రావడానికి ఇంట్లో నుండి డబ్బు వెళ్ళిపోవడానికి బీర్వానే కారణమని పండితులు చెప్తున్నారు బీర్వా దగ్గర మనం కొన్ని పరిహారాలు చేస్తే బీర్వా మొత్తం డబ్బుతో నిండిపోతుంది రేపు ఆదివారం ఉదయం ఇంటిని శుభ్రం చేశాక స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి ఆ తర్వాత మీ ఇంటిలో ఉన్న బీర్వా దగ్గరికి వెళ్ళి బీర్వా కింద కొంచెం నీటిని చల్లి తుడిచి పద్మ ముగ్గు లేదా కుబేర ముగ్గు వేయండి ఇప్పుడు ఆ ముగ్గుపై ఒక ప్లేట్ పెట్టి పసుపు కుంకుమ వేసి మీ చేతితో గల్లుడుప్పును కూడా ఆ ప్లేట్లోకి వేయండి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఏ ఇంటిలో అయితే ఉప్పు ఎప్పుడు కూడా నిండుగా ఉంటుందో ఆ ఇంటిని లక్ష్మీదేవి వదిలిపెట్టి వెళ్ళదు ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసివేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది మీ బీర్వాపై ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఆ నెగిటివ్ ఎనర్జీని బీర్వా కింద పెట్టిన ఉప్పు లాగేసుకుంటుంది బీర్వా పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీనే కాదు మీరు బీర్వాలో పెట్టిన డబ్బుపై కూడా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉంటుంది అదంతా కూడా ఉప్పు లాగేసుకుంటుంది ఇప్పుడు ఆ ఉప్పుపై ఎర్ర మందార పువ్వును పెట్టాలి ఎర్ర మందార పువ్వును ఈ పరిహారంలో ఉపయోగించడం వలన మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి మీరు ఎంత ధనం కావాలని కోరుకుంటే అంత ధనం వచ్చి పడుతుంది పూజలలో పరిహారంలో ఎర్ర మందార పువ్వును ఉపయోగిస్తే చాలా మంచి లాభాలు కలుగుతాయి ఉప్పుపై మందార పువ్వు పెట్టిన తర్వాత ఆ పువ్వుపై రూపాయి కాయిన్ పెట్టండి రూపాయి కాయిన్ లేదా వెండి కాయిన్ ఏదైనా ఉంటే దానిని మందరపు పువ్వుపై పెట్టండి ఇవి పెట్టడం వల్ల ధన ఆకర్షణ శక్తి విపరీతంగా పెరుగుతుంది మీరు లక్ష్మీదేవిని ఎన్ని నోట్ల కట్టలతో పూజించిన లక్ష్మీదేవికి మాత్రం రూపాయి కాయిన్ అంటేనే ఇష్టం రూపాయి కాయిన్ పూజ గదిలో పెట్టి రోజు పూజిస్తే మీకున్న అప్పులన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోతాయి ఈ పరిహారంలో రూపాయి కాయిన్ వాడటం వల్ల ధనాకర్షణ శక్తి పెరుగుతుంది మీ బీరువా కింద పెట్టిన పెట్టడం వల్ల మీకు ఆర్థిక సమస్యలు నెటివి రావు బీర్వాలో డబ్బు నిలుస్తుంది రేపు ఆదివారం బీరువాలో కింద పెట్టిన వీటిని పెట్టి ధన సమస్యలను తగ్గించుకోండి వీటిని బీరువా కింద పెడితే లక్ష్మీదేవి మీ జీవితాన్ని మార్చివేస్తుంది మీ జీవితంలో ఉన్న పేదరికాన్ని తొలగిస్తుంది మీ బీరువా మొత్తాన్ని డబ్బుతో నింపేస్తుంది మరి ప్రతి ఒక్కరు కూడా రేపు ఆదివారం బీర్వ కింద వీటిని పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆర్థిక పరమంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఆనందంగా జీవించండి ఇంట్లో బీర్వా ఏ విధంగా ఉంటే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం బీర్వా ఎప్పుడు నైరుతిలోనే ఉండాలి నైరుతి అంటే దక్షిణానికి పడమరకు మధ్య ఉన్నటువంటి ప్రదేశం బీర్వా డోర్స్ ఓపెన్ చేస్తే అది ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి ఇక బీరువా తెరవగానే చక్కటి సువాసన రావాలి అంతేగాని పాద బట్టల వాసన లేదా బొద్దింకలు గుడ్లు పెట్టిన వాసన రాకూడదు అలాంటిది వస్తే ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉండదు కుబేర ముగ్గును నీలం రంగు పిండితో వేసి ఆ ముగ్గును బీరువా లోపల అరలో పెట్టుకోవాలి ఈ ముగ్గుకు నాలుగు వైపులా పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి ఈ కుబేర ముగ్గు మీద బంగారాన్ని డబ్బును పెట్టుకుంటే లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది బీర్వాలో పూజా సామాగ్రి దుకాణంలో అమ్మే వట్టివేర్లు చెట్టువేర్లు తీసుకొని పచ్చకర్పూరము సుగంధ ద్రవ్యాలని ఒక వెండి కప్పులో కానీ రాగి కప్పులో కానీ పెట్టుకొని బీర్వాలో పెట్టుకోండి దానివల్ల ధన వృద్ధి జరుగుతుంది బీర్వాపై ఎప్పుడు దేవుని ఫోటోలు అతికించకూడదు శ్రీశైలం శ్రీకాళహస్థి తిరుపతిలో అమ్మేటువంటి ఇనుప స్టిక్కర్లు బీర్వాపై అంటించకూడదు ఎందుకంటే బీర్వా పడక గదిలో ఉంటుంది కాబట్టి పడక గదిలో ఉండే బీర్వాపై దేవుడు ఫోటోలు ఉంచకూడదు ఎప్పుడు కూడా బీర్వాపై ఓ వైపు శుభం లాభం ఇంకోవైపు స్వస్తి గుర్తు మాత్రమే ఉండాలి ఆ స్వస్తి గుర్థ అపసవ్య స్వస్తిక్ కాదు సవ్య స్వస్తిక్ అని అవి కూడా పసుపు రంగులో కుంకుమతోటి బొట్లు పెట్టినటువంటి ఉండాలి ఇలా చేస్తే మీరు లక్ష్మి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొందవచ్చునని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు చాలామంది మహిళలు అతి జాగ్రత్తగా బట్టల మధ్యలో నగదు బంగారం దాచేస్తూ ఉంటారు ఇది సరికాదు అని వాస్తు శాస్త్రం చెప్తుంది బీర్వాలో బట్టల మధ్య బంగారం దాచడం వల్ల ఆర్థిక కష్టాలు వెంటాడుతాయని హెచ్చరిస్తున్నారు లక్ష్మీదేవి స్థానాలైన డబ్బు బంగారం వంటి వాటికి విశిష్టమైన దైవత్వం ఉంటుంది అందుకే వాస్తు శాస్త్రం ఏం చెప్తుందంటే మనం పడుకునే మంచం మీద బంగారము వెండి డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెట్టకూడదు మంచం అనేది భోగస్థానం అలాంటి ప్రదేశంలో దైవత్వం ఉన్న డబ్బు బంగారం పెడితే లక్ష్మీదేవి ఆగ్రహించి ఆ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది డబ్బు బంగారం ఉంచే బీర్వాలపైన ప్రయాణాలకు వాడే సూట్ కేసులు పనికిరాని అట్టపెట్టెలు వంటివి పరంజామా పెడితే దరిద్ర దేవత ఆహ్వానించినట్లే అని వాస్తు శాస్త్రం చెప్తుంది నైరుతిలో బట్టలు పెట్టి బీర్వా పైన బరువులు ఉంచవచ్చు కానీ డబ్బులు పెట్టి బీర్వా పైన ఎలాంటి బరువులు ఉంచరాదని శాస్త్రం చెప్తుంది బీర్వా విషయంలో ఈ నియమాలను పాటిస్తే మీ ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది అలాగే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ ఉంటుంది ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి బీర్వా కింద ఈ విధంగా పెట్టండి ఇలాగనక పెట్టినట్లయితే ఆయుధారోగ్యష్టశ్వర్యాలతో ఉండి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అందరిపైన ఉంటుంది